సంక్రాంతి ఇప్పుడు మనకి ఇది ఒక సెలవు మాత్రమేనా, లేదా మన జీవితంతో ముడిపడి ఉన్న ఒక గొప్ప కథ ఏమైనా దీని వెనక ఉందా? అరిసెలు, గాలిపటాలు, సెల్ఫీలు ఇవే సంక్రాంతి అనుకుంటున్నామా, లేదా మనకు ఎవరు చెప్పని ఒక నిజం దీని వెనక దాగి ఉందా? సంక్రాంతి ఉంది కానీ మనమే అక్కడ లేము. అసలు సంక్రాంతి ఎందుకు పుట్టింది? సంక్రాంతి ఏ దేవుడి కథో కాదు, ఏ మతానికి సంబంధించిన పండుగ అస్సలు కాదు. ఇది ఒక ప్రకృతి కథ, సూర్యుని ప్రయాణ కథ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మన పెద్దలు ఉత్తరాయణం అన్నారు. అంటే చీకటి తగ్గి వెలుగు పెరిగే, పంటలు పండే సమయం, మనిషికి శక్తి పెరిగే కాలం.
కాలం
మన పూర్వీకులు శాస్త్రాన్ని పండుగగా మార్చారు.
మన
ఈ రోజు మనం సైన్స్ అంటున్న దాన్ని వేల సంవత్సరాల క్రితమే ఒక జీవన విధానంగా మార్చారు.
వాళ్ళు పండుగలో
పండుగలో అసలు హీరో ఎవరు? అదే మన రైతు. ఉదయం సూర్యుడితో లేవడం, మట్టిలో జీవించడం, వర్షాల కోసం ఆకాశం వైపు చూడటం, పంట చేతికి వచ్చిన రోజు ఆయన ఇంట్లో వెలుగు వస్తుంది.
వర్షం
మీ ప్లేట్ లో ఉన్న ప్రతి గింజలో రైతు శ్వాస.
వస్తుంది,
రైతు లేకపోతే ఈ రోజు మనం తినడానికి తిండి ఉండదు.
ఉంది.
రైతుల కష్టాన్ని మనం గుర్తించాలి. ఎందుకంటే మనలో చాలా మంది రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. మనం వ్యవసాయం చేయకుండా సిటీలోకి వచ్చి తక్కువ జీతానికి గొడ్డి చాకరీ చేస్తున్నామంటే, ప్రెజర్ తీసుకుంటున్నామంటే దానికి కారణం వ్యవసాయం, రైతుల ప్రాముఖ్యత తగ్గిపోవడం, రైతుకు విలువ లేకుండా పోవడం. అందుకే సంక్రాంతి పండుగ కాదు, రైతుకి కృతజ్ఞత చెప్పే రోజు. అలానే భోగి అంటే పాత బట్టలు, పాత వస్తువులు కాల్చడమా కాదు. భోగి అంటే మన జీవితంలో ఇంకా అవసరం లేని వాటిని వదిలేయడం, పాత అలవాట్లు, చెడు జ్ఞాపకాలు, మనసులో పేరుకున్న భారం.
మన
భోగి మంటల్లో కాలాల్సింది మన బట్టలు కాదు, మన భారం కావాలి.
భారాలు
ఇది ఒక మానసిక డిటాక్స్, కొత్త సంవత్సరం కోసం మనసును ఖాళీ చేయడం.
ఇది
కనుమ పశువుల పండుగ ఎందుకు? పెట్ లవర్స్ అంటుంటాం. అప్పట్లో మన పెద్దలు పశువులను పూజించే, పశువులు లేకపోతే వ్యవసాయం లేదు, వ్యవసాయం లేకపోతే జీవితమే లేదు.
వారు
అందుకే కనుమ రోజు పశువులకు స్నానం చేసి వాటికి పిండి వంటలు తినిపిస్తారు. ఇది మనిషికి, పశువుకు, ప్రకృతికి ముగ్గురు మధ్య ఉన్న సంబంధాన్ని గుర్తు చేసుకుంటారు. అందుకే ఇది పశువుల పండుగ కాదు, సమతుల్యత పండుగ. అలానే అరిసెలు, పొంగడాలు ఎందుకు బెల్లంతో చేస్తారు? వీటిలో నువ్వులు ఎందుకు వాడతారు? శీతాకాలంలో శరీరానికి కావలసిన శక్తి, వేడి, రోగ నిరోధక శక్తి అన్ని ఈ వంటల్లో దాగి ఉన్నాయి. అందుకే మన వంటల్లో కూడా ఆయుర్వేదం ఉంది. అలానే గాలిపటాలు అనేవి పిల్లల ఆట కాదు. గాలిపటం మన చిన్ననాటి స్వేచ్ఛ, ఆకాశాన్ని చూస్తూ మన కలల్ని అక్కడికి పంపిన రోజులు. ఈ రోజు పిల్లలు స్క్రీన్లలో ఉన్నారు. అప్పట్లో మన ఆనందం ఆకాశంలో ఎగిరేది. ఈ రోజు ఊళ్ళు ఖాళీ అవుతున్నాయి. పండుగలు ఫోన్ నోటిఫికేషన్లుగా మారాయి. కుటుంబం ఒకే గదిలో ఉంది, కానీ ఒకే మనసులో లేదు. మన లైఫ్ ఎంత బిజీగా మారిందంటే పండగలకి కూడా ఊరు వెళ్ళనంతగా మారిపోయింది. అలా అని ఏమైనా సంపాదిస్తున్నామంటే మంత్ ఎండ్ వచ్చేసరికి అప్పులు చేయాల్సి వస్తుంది. దీనికోసం మన లైఫ్ సాక్రిఫైస్ చేస్తున్నాం.
ని
దేనికోసం మన లైఫ్ ని సాక్రిఫైస్ చేస్తున్నాం? ఇదంతా దేనికోసం? పండుగ 4 రోజులు కుటుంబంతో గడపలేకపోతున్నాము. పిల్లలు వస్తారన్న తల్లిదండ్రుల ఎదురుచూపులు, ఆశలు నిరాశగా మిగిలిపోతున్నాయి. ఇంకొంతమంది టైం ఉన్నా వెళ్ళడానికి నచ్చడం లేదు. సెల్ ఫోన్లు, సిటీలో ఉన్న పార్టీలు, డిన్నర్లకు అలవాటు పడిపోతున్నారు. ఊర్లో ఉండే తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువుల మధ్య గడపడమే మానేశారు. ఇంకొంతమంది పండుగను ఒక ఖర్చులా చూస్తున్నారు. ఊరు వెళ్తే ఛార్జీలు, అక్కడ ఖర్చులు, ఇవన్నీ ఎందుకు అన్నట్టు ఆలోచిస్తున్నారు. మనం ఇలా చేస్తే మన పిల్లలకు మన సంప్రదాయాలు పూర్తిగా తెలియకుండా పోతుంది. మన ఆచార సంప్రదాయాలు అడుగున పడిపోతాయి. పండుగలో కూడా సైన్స్ ఉంది. ఇది మన పిల్లలకు కూడా చెప్దాం. మన పిల్లలు తమ పండుగ కథలు తెలుసుకుంటున్నారా, లేదా రీల్స్ లో చూసే కంటెంట్ నే పండుగ అనుకుంటున్నారా? ఇలానే కొనసాగితే మన సంస్కృతి ఒక కథగా మిగిలిపోతుంది. మార్పు పెద్దది కావాల్సిన అవసరం లేదు. ఈ సంక్రాంతికి పిల్లలకు కథ చెప్పండి, కనీసం ఒక సంప్రదాయమైన పాటించండి. ఒకసారి ఊరికి వెళ్ళండి, మొబైల్ పక్కన పెట్టి కుటుంబంతో కూర్చోండి. సంక్రాంతిని కాపాడితే మన గుర్తింపును కాపాడుకున్నట్టు. అలానే మీ చిన్నప్పటి సంక్రాంతి ఎలా ఉండేది?
కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీ పిల్లలకు చూపించండి, వారు తమ మూలాల్ని ఆసక్తితో నేర్చుకుంటారు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.